ఇక ఈవీఎం డేటాను డిలీట్ చేయొద్దు, ఓట్ల లెక్కింపు పూర్తయినా డేటా ఉండాల్సిందే, తొలగించొద్దు, కొత్తగా జోడించొద్దు, ఎన్నికల సంఘానికి సుప్రీంకోర్టు ఆదేశం. ఇక ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లకు సంబంధించి ఎన్నికల సంఘానికి సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది. ఓట్ల లెక్కింపు ముగిసినప్పటికీ ఈవీఎంలలోనే డేటాను భద్రపరచాల్సిందేనని చెప్పింది. డేటాను డిలీట్ చేయొద్దు, కొత్తగా జోడించొద్దు, వాటిని పరిశీలించాల్సి ఉంది అని సీజేఐ నేతృత్వంలోని ధర్మాసనం పేర్కొంది. అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ దాఖలు చేసిన పిటిషన్పై మంగళవారం సుప్రీంకోర్టు విచారణ జరిపింది. ఎన్నికలు పూర్తయిన తర్వాత ఈవీఎంలలోనే డేటా భద్రత గురించి ఎలాంటి ప్రమాణాలు పాటిస్తున్నారని ఈ సందర్భంగా ప్రశ్నించింది. ఈవీఎంల నుంచి డేటాను తొలగించడానికి ఎలాంటి ప్రక్రియను అనుసరిస్తారో చెప్పండి, ఈ మేరకు పదిహేను రోజుల్లోగా నివేదిక ఇవ్వండి అని ఎన్నికల సంఘాన్ని ధర్మాసనం ఆదేశించింది. ఇదిలా ఉంటే ఈవీఎం, వీవీప్యాట్ల క్రాస్ వెరిఫికేషన్ వ్యవహారంపై దాఖలైన పిటిషన్లు గతంలో సుప్రీంకోర్టు తిరస్కరించిన సంగతి తెలిసిందే. ఈవీఎంలో సింబల్ లోడింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఆ యూనిట్ను సీల్ చేయాలని ఆదేశించింది. దాన్ని నలభై ఐదు రోజులు భద్రపరచాలని సూచించింది. ఫలితాల ప్రకటన తర్వాత అభ్యర్థులు ఏడు రోజుల్లోగా తమ అభ్యంతరాలు తెలపాలని, అప్పుడు ఇంజనీర్ల బృందం మైక్రో కంట్రోలర్ ఈవీఎంలో బర్న్ చేసిన మెమోరీని తనిఖీ చేయాలని తెలిపింది. ఇక ఈ వెరిఫికేషన్కు అయ్యే ఖర్చులను సదరు అభ్యర్థులే భరించాలని, ఒకవేళ ఈవీఎం ట్యాంపర్ అయినట్లు తేలితే ఆ ఖర్చులు వెనక్కి ఇచ్చేయాలని సూచించింది.